అదిగో బాబు దగ్గర ఉండదు. అమ్మా లైట్ అమ్మా, లైట్లు ఫ్యాన్లు ఫస్ట్ ఏం చెప్పాను లైట్లు.
ఈ G_SEWA కార్యక్రమానికి విచ్చేసిన పాస్టర్ సోదరులకు మరియు మా సిస్టర్స్ అందరికీ మరియు ఈ వేదిక అలంకరించిన మున్సిపల్ చైర్పర్సన్ సాదిక్ బాషా గారికి, మరి అడ్వకేట్ లింగాల లోకేశ్వరరెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొదటగా నాకు జేష్వా నాయక్ గారు వచ్చి, సార్ మీరు రావాలి, ఎప్పుడు మీరు టైం ఇస్తారని అడిగినారు. రెండు రోజుల ముందు నేను చెప్పినాను మన ఫ్రైడే ప్రోగ్రాం పెట్టుకోమని. కానీ నాకు నిజంగా ఏం ప్రోగ్రాం ఏమైనా తెలుసు, నాకు ఒకటే ఒకటి తెలుసు, ఈ క్రిస్టియన్ సోదరులు మా వాళ్ళు అని తెలుసు నాకంతే. అందుకోసం పిలుస్తానే నేను సార్ నేను వచ్చేస్తానని చెప్పినాను. నా ప్రైమరీ నా ఎల్కేజీ నేను చదివిండేది వచ్చి ఒక నీలాయ కాన్వెంట్ అని, బహుశా మీకు అందరికీ ఒకరిద్దరు తెలిసి ఉంటుంది. మా సుందరం డాక్టర్ కుమార్ మా ఏం తెలుసు. నేను మా నా ఎడ్యుకేషన్ స్టార్ట్ అయినదే మాంటేశ్వరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని కదిరిలో అప్పుడు మగ నీలయ్య సార్. అంటే నా ఎడ్యుకేషన్ స్టార్ట్ అయినదే క్రిస్టియన్ సోదరులు వాళ్ళ స్కూళ్ళలో అనేది మీకు నేను చాలా గర్వంగా నేను చెప్పుకుంటున్నాను. ఎప్పుడైతే నా అభ్యర్థిత్వం ఖరారు చేసినారో నేను స్టార్ట్ చేసినాను, ఎవరెవరు ఏ ఏ మెజారిటీ ఎవరు ఉన్నారని. మొదటగా నేను కౌంట్ చేసిండేది పదకొండు నుంచి పదమూడు వేల మంది మా క్రైస్తవ సోదరులు సోదరిమణుల ఓట్లే ఉన్నాయి. అవి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పోల్ అవుతాయి. ఎందుకంటే మా క్రిస్టియన్ సోదరులు సోదరిమణుల్లో లిటరసీ రేట్ ఎక్కువ, వాళ్ళు తప్పకుండా అందరూ పోయి ప్రతి ఒక్కరూ ఓటు వేస్తారు. కాబట్టి ఈ పదమూడు వేల ఓట్లు ఏమున్నాయో అవి వైఎస్ఆర్సీపీ పార్టీవే, అంటే నావి అని నేను ఆ రోజే నేను నిర్ధారించుకున్నాను. కాబట్టి మీకు నేను ఒకటే ఒక మాట తెలియజేసుకుంటున్నాను, ఎప్పుడు ఏ పని వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీకు నేను ఎల్లవేళలా నేను అవైలబుల్గా ఉంటాను. మీ పని తప్పకుండా నేను చేసి పెడతానని ఈ సర ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈ ఏదైతే మీ ప్రీచ్ కోసం మీరు పోతూ ఉంటారు పల్లెల్లో, అక్కడెక్కడ మీ పైన దాడులు జరుగుతూ ఉంటాయి, అది చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది. మేము ఎల్లవేళ మేము చదువుకుంటా చదువుతూ ఉంటాం పేపర్లలో, ఇక్కడ దాడులు జరిగినా ఎక్కడ దాడులు జరిగినాయని. కానీ ఈ కదిరి నియోజకవర్గంలో మీరందరూ సెక్యూర్గా ఉన్నారని, మీకు నేను సెక్యూరిటీగా నేను ఉంటానని మీకు నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఎట్లా మీరు పోతారో మీరు దైవ సందేశం చెప్పే కోసరము, అలాగే నా పేరు చెప్పి ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీకి పార్టీకి ఓటు వేయాలని మా ఒక పదమూడు వేల మందే కాదు, ఒక లక్ష ముప్పై వేల ఓట్లు మీరందరూ పోల్ చేయించాలని మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను అసెంబ్లీకి అత్యధిక మెజార్టీతో పంపించాలని, అలాగే మన ఎంపీగా జె శాంతమ్మక్క పోటీ చేస్తా ఉంది, ఆమెకు కూడా మీరు ఓటు వేయిస్తారని, అలాగే రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రిని మేమంతా జగనన్నను జగనన్నను తప్పకుండా తేవాల్సుకో చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే మీకు తెలుసు, ఈ ఐదు వేలు గౌరవ వేతనం పాస్టర్లకు ఏ ప్రభుత్వం చేయని పని, ఏ ప్రభుత్వం చేయని సాహసం ఒక జగనన్న మాత్రమే చేసినాడు. అది మీకు ఆయన చేసిన గుర్తింపు అనేది మరోసారి నేను చెప్పనవసరం లేదు. వచ్చే ఎన్నికల్లో మీరంతా మీ సహకారాలు అందించి ఈ ఏవైతే మీ ఓట్లు ఉన్నాయో ఖచ్చితంగా టయానికి మీరందరూ పోయి టయానికన్నా ముందు పన్నెండు గంటలకి పో పోలింగ్ అయిపోవాలి. మీ ఎస్పెషల్లీ క్రైస్తవ సోదరులు సోదరుమణుల ఓట్లు పన్నెండు గంటల ముందే ఓటింగ్ అయిపోవాలి. మరి చుట్టుపక్కల మీరు దయచేసి చూసి పక్కన ఉండే ఉండాలో పోయి చెప్పి వాళ్ళకు కూడా టైం కన్నా ముందు పోలింగ్ చేయించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన క్రిస్టియన్ సోదరి సోదరుమణులకు నేను హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభను ముగిస్తున్నాను.
వేదికను అలంకరించిన దైవజనులకు, దైవజనురాలకు కాబోయే రోజుల్లో సారీ కాబోయే రోజులో రాబోయే రోజుల్లో కాబోయే కాబోయే ఎమ్మెల్యే గారికి, మగ్గులు గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. దేవుని సన్నిధి, దేవుని కనికరము మీపై ఉంచి మిమ్మల్ని స్థిరపరచి దేవుని కృపలో వర్ధిల్లును గాక. ఆమేన్. చెప్పిన వారు thank you.
గౌరవనీయులైన దైవ సేవకులకు, వారి యొక్క సతీమణులు పాస్టర్ గారికి, వేదిక అలంకరించిన మక్బుల్ మక్బుల్ సార్ గారికి, అలాగే చేరిన పెద్దలకు వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ ఆహ్వానించబడడానికి కారణము క్రిస్టియన్ మైనారిటీ తరఫున క్రిస్టియన్ మైనారిటీ తరఫున ఎన్నిక చేయబడిన పుట్టపర్తి సెక్రటరీగా జాస్ నాయక్ పాస్టర్ గారిని ఎన్నిక చేశారు. అలాగే మృత్యుంజయరావు పాస్టర్ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నిక చేశారు. సుధాకర్ పాస్టర్ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నిక చేశారు. వీరందరూ కలిసి క్రిస్టియన్ మైనారిటీ తరఫున ప్రపోజ్డ్ సమన్వయకర్త, అందులో ప్రపోజ్డ్ ఎమ్మెల్యే మన మక్బూల్ సార్ గారిని ఆహ్వానించాలని వారు అనుకున్నప్పుడు ఇది అనేకులకు ఇన్ఫార్మ్ చేసి ఆహ్వానించడం జరిగింది. వారు కూడా ఎంతో ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని మన్నించి, అలాగే ఈ యొక్క టిఎం ఫంక్షన్ హాల్ వారు మీరు అక్కడ జరుపుకోవచ్చని ప్లేస్ను వాళ్ళే సెలెక్ట్ చేసి ఇచ్చారు మనకు, without any remuneration without any remuneration అంటే దానికి ఎలాంటి బాడుగా కానీ ఎలాంటి ఖర్చులు కూడా లేకుండా మీరు దీన్ని వాడుకోండి అని వారు ఎంతో ఉదారంగా చేసిన ఆ యొక్క మాటను బట్టి ఇక్కడ జరుపుతున్నాం. కదిరి నియోజకవర్గానికి డౌట్ ఏం లేదు. డౌట్ ఏదైనా ఉందనుకుంటున్నారా? ఎవరు డౌట్ ఏం లేదు. మొన్న మెజార్టీతో మెజార్టీ మెజార్టీ కాబట్టి ఏం లేదు. అయితే ప్రసిద్ధుడై ఏమంటే ఈ యొక్క
వైఎస్ఆర్ పార్టీ చైర్మన్ అన్న గారికి మరి ముందుకు వేదిక మీదకి రావాలని మనవి చేస్తున్నా.
మరి G_SEWA ఫెలోషిప్ సేవకుల మీటింగ్కి వచ్చినటువంటి దైవ సేవకులకి, మరి దైవ సేవకురాండ్లకి, అదే రీతిగా మరి ఈ యొక్క G_SEWA సేవకులను ప్రేమించేసి ఆహ్వానించగానే వచ్చినటువంటి మరి రాబోతున్న మరి కాబోతున్న మరి ఎమ్మెల్యే గారు ఎస్ మక్బుల్ గారు గారికి, అదే రీతిగా వైసీపీ తరఫున నాయకులకు, స్టేజ్ మీద ఉన్న అందరికీ కూడా మన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి మాది Immanuel C and A Telugu Immanuel church pastor నేను. ఇందాక మా సెక్రటరీ గారు చెప్పారు అన్ని సహ సహకారాలు మా ఉంటాయని. మా చర్చికి కూడా ఒక పేరు ఉంది సార్, అందరి చర్చిలకు లేదేమో కానీ మా చర్చిని ఒకటి అంటారు, ఇది వైసీపీ పార్టీది అని అంటారు చాలామంది. ఎందుకంటే మా చర్చికి అది పేరు, ఆ పేరు పడిపోయింది మా చర్చికి. కాబట్టి మా చర్చిలో ఉన్నటువంటి చాలామంది పేదవారు, పేదవారైనా కానీ పెద్ద మనసు గలవారు ఉన్నారు, పెద్ద మనసు గలవారు వాళ్ళు. కనుక అటువంటి పేద ప్రజలకు మీరు ఎల్లవెల్లలా మీ సహకారాలు మా చర్చిలో ఉన్న సభ్యులకే కాదు, మా సంఘాల్లో ఉన్న సభ్యులందరూ కూడా మీరు అందించాలని తెలియపరుస్తూ, మరి మీ విజయం కొరకై ఇప్పుడు కాదు సార్, మేము ప్రతిరోజు సేవకులు, ప్రతి సేవకులు కూడా నాయకుల కొరకు ప్రతిరోజు మేము ప్రార్థిస్తున్నాము. మీ గెలుపు కొరకు, మీ విజయం కొరకు అనుదినం మేము ప్రార్థిస్తాము. మీ విజయం తర్వాత కూడా మీ పరిపాలనలో దేవుడి జ్ఞానమునిచ్చి ఆ జ్ఞానముతో, దేవుని జ్ఞానముతో, బైబిల్లో ఒక ఆయన సొలొమోను గారు ఆయన పరిపాలనలో ఒక చిన్న చిక్కు వచ్చినప్పుడు దేవుడు జ్ఞానం ఇవ్వటం ద్వారా వెంటనే పరిష్కారము చేయగలిగారు. కాబట్టి విజయం పొందుకోబోతున్నారు. పొందుకున్న తర్వాత ఆ దేవుని మహాజ్ఞానము దేవుడు మీకు ఇచ్చి ప్రజలను ఎలా పాలిపించాలో కావలసిన ఆత్మ జ్ఞానమును దేవుడు మీకు ఇవ్వాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
రోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మక్బుల్ సార్ గారికి దైవ సేవకుల తరపున ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మక్బుల్ సార్ గారిని ఈరోజే నేను చూడటం, ఎందుకంటే ఆ ఫోటోలలో మాత్రమే చూశాను. సార్ను చూడాలని ఎంతో ఆశ ఉండా ఈరోజు ఈ వేదికగా ఏర్పాటు చేసి ప్రత్యక్షంగా సార్ గారిని చూసే అవకాశము మనకు అనుగ్రహించారు. అంతేకాకుండా మక్బుల్ అన్న గారు చాలా త్యాగపూరితమైన వ్యక్తి. ఎందుకంటే అనేకులకు ఎక్కడ ఏదైనా సమస్య ఉన్నా వెంటనే అక్కడికి పోయి స్పందించి ఉదారంగా దాతృత్వం చూపిస్తున్న మంచి దాతృత్వకర్తగా ఉంటూ ఉన్నాడు. అలాంటి మంచి వ్యక్తి మన కదిరిలో వైఎస్ఆర్ సిపి తరపున ఎమ్మెల్యేగా నిలబడటం మనందరి అదృష్టం. దేవుని కృప మక్బుల్ సార్ గారికి ఖచ్చితంగా ఉంది. వచ్చే ఎన్నికలలో ఎమ్మెల్యేగా గెలుస్తాడని అందరం ఆశిస్తున్నాము. దైవబలముతో ఎమ్మెల్యేగా గెలుస్తాడు. గెలిచిన తర్వాత క్రైస్తవ సంఘాలలో ఉంటున్న సమస్యలకు పరిష్కారం చేయాలని ప్రత్యేకంగా మక్బుల్ సార్ గారికి విజ్ఞప్తి చేయుచున్నాం. Thank you sir.
Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. స్టేజ్ను అలంకరించిన పెద్దలకు, గౌరవ అతిథులు, ఈరోజు మన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మనందరి యొక్క ఆశీర్వాదం కావాలని వచ్చిన మక్బల్ బాషా గారికి, అలాగే వైఎస్ఆర్టీసీ చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. నిజంగా వైసీపీ పార్టీ అనేది ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నదో మనందరికీ తెలుసు. మన మైనార్టీ అంటే సార్ కూడా మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మన అన్న మన మైనార్టీ వర్గాన్ని అంటే క్రిస్టియన్ ముస్లిమ్స్ని అందరినీ గౌరవించి ప్రత్యేకంగా క్రిస్టియన్స్కి ఒక ప్రాధాన్యత ఇచ్చి పాస్టర్స్కి ఆ గౌరవ వేతనంగా ప్రతి నెల ఐదు వేలు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వగలుగుతున్నారంటే ఇంతవరకు ఏ చరిత్రలో ఏ గవర్నమెంట్ చేయని సాహసం ఒక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గవర్నమెంట్లో ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం ద్వారా మనం పొందుకుంటున్నాం. కనుక మేము మా యొక్క G_SEWA కమిటీ తరపున, మా పాస్టర్స్ అందరి తరపున కదిరి నియో నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మక్బుల్ బాషా గారికి హామీ ఇస్తున్నాం. మీ యొక్క అభివృద్ధి కొరకు, మీ యొక్క విజయం కొరకు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విజయం కొరకు మేము నిరంతరము మా యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. అలాగే మా యొక్క వ్యక్తిగత ప్రార్థనలో కూడా మీ కొరకు మేము జ్ఞాపకం చేసు జ్ఞాపకం చేసుకుంటాం. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కన్ఫర్మ్ చేశారు మా గౌరవ అధ్యక్షులు భగవాన్ దాస్ గారు. ఇక డౌట్ ఏమీ లేదు, డౌట్ ఏమీ లేదు. మీరే మాకు కాబోయే ఎమ్మెల్యేగా వస్తున్నందుకు మేము సంతోషపడుతున్నాం. అలాగే మీరు కూడా గెలిచిన తర్వాత మాకు కావలసిన సపోర్ట్,
G సేవ జీ సేవ
జీ సేవకి మా పాస్టర్స్కి కావలసిన సపోర్టు, మీ సహకారము మాకు ఎల్లవేళలా కావాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. Thank you sir, thank you sir.
రండి సరే సార్. ఇంకో విషయం మర్చిపోయాను, మా జీ సేవ.
ఉన్నట్లయితే మహాపరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, జీవం గల దేవ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మాకు నాయకుడు అయి ఉన్నటువంటి దేవానికి వందనాలు, స్తోత్రాలు నా తండ్రి. విజయ సేవ సేవకుల సదస్సును ప్రభువ ఇది వరకు నా తండ్రి పాటలతోనూ వాక్యముతోనూ చక్కని గ్రీటింగ్స్తోనూ నడిపించినటువంటి విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తూ ఉంటున్నాం. అయ్యా, ఈ G_SEWA పాస్టర్స్ సదస్సును ముఖ్య అతిథిగా ముఖ్య అతిథిగా నా తండ్రి మక్బుల్ అన్నగారిని, అయ్యగారిని మా మధ్యలో ఏక సదస్సులలో నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు. ఈ కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నిక చేసి ఉన్నారు. అలాగనే దైవజనులు అనేక మంది సహోదరులు సహోదరులు ఈ సభలో నైనా తండ్రి వారు పలుకున్న మాటను బట్టి వారు ఎమ్మెల్యేగా గెలుపు పొందుతూ ఉన్నారని చెప్పేసి పలికాము. అలాగనే
మినిస్టర్ మినిస్టర్ కూడా కావాలని పలుకుచున్నాం. దైవ సేవకుని నోట ఉన్నటువంటి మాట ఫలిస్తుందని మేము విశ్వసిస్తున్నాం. అలాంటి బట్టి నీకు వందనాలు నాయనా. మా దైవ సేవకులందరముగా మేము దీవించిన కొలదిగా మా తండ్రి దీవెనలు అందుకొని మక్బూల్ సార్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు ఎన్నిక చేసుకున్నామని మేము విశ్వసిస్తున్నాం. అలాగనే నీ చిత్తమైతే ప్రభా మంత్రిగా కూడా నువ్వు ఎన్నిక చేసుకుంటున్నందుకు వందనాలు. అలాగనే నా తండ్రి కూడొచ్చినటువంటి దైవ సేవకులను, సేవకురాళ్లను, పెద్ద ఆయా సంఘ పెద్దలను, నాయకులను, అలాగనే తండ్రి వైసీపీ పార్టీ నాయకులను ప్రభువా, అలాగనే తండ్రి పెద్దలను నీ చేతులకు అప్పగిస్తూ ఈ సభ ఎంత విజయవంతంగా జరిగించడానికి దీని వెనుక ప్రార్థన చేసిన ప్రతి దైవజని కుటుంబాన్ని, ప్రతి దైవజనుని మీరు దీవించమని మీకు వందనాలు తెలియజేస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
దేవుని ప్రేమ, దేవుని కృప కూడి వచ్చినటువంటి దైవ సేవకుల మీదను, వారి సంఘము మీదను, అలాగనే ఈ కదిరి కాన్స్టిట్యూషన్ అభ్యర్థిగా నిలబడినటువంటి మబ్బులన్న ఒక బృందము మీదను, వారి యొక్క పని అంతటి మీదను, వారి గెలుపు మీదను, మా రాష్ట్రానికి పరిపాలిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం మీదను, ప్రజల మీదను, ప్రతి ఒక్క ఎమ్మెల్యే మరి ఎమ్మెల్యేగా నిలబడినటువంటి ప్రతి ఒక్క కాన్స్టిట్యూషన్ లో కష్టపడుతున్నటువంటి నాయకుల మీదను, సకల ప్రజల మీద, భక్తి కోటి మీదను ఎప్పుడును ఎల్లప్పుడూను నిరంతరమును సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.